Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. సో ఇంకా ఈరోజు నేను చాలా అంటే చాలా హ్యాపీగా కూడా ఉన్నాను. నేనైతే ఒక తాబేలు బొమ్మనైతే ఆర్డర్ పెట్టానండి మీషోలో. అది ఈరోజు రావడము అంటే ఈరోజు చాలా స్పెషల్ డే కదా, కార్తీక పౌర్ణమి. సో నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను ఈ బొమ్మ రావటము. సో ఇది మన ఇంట్లో ఉంటే చాలా అంటే చాలా మంచిదంట. మన ఇంట్లో ఉన్న మన పైన ఉన్న నెగిటివ్ అంతా వెళ్ళిపోతుంది. సో మంచి జరుగుతుందనే ఉద్దేశంతో నేనైతే తీసుకున్నానండి. సో ఇది వచ్చేసి నాకు 170 రూపీస్ అయితే పడింది. డిజైన్గా ఉంది ప్లేట్ అయితే. దానిపైన తాబేలు బొమ్మ ఇలా పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇంకా దాన్ని చక్కగా నేనైతే క్లీన్ చేసుకున్నాను. ఆ తర్వాత అందులో కొన్ని వాటర్ పోసుకొని పసుపు అలాగే గంధము కుంకుమతో అయితే నేను బొట్టు పెట్టుకున్నాను. ఆ తర్వాత కొన్ని పువ్వులు అయితే వేసుకున్నానండి. ఇంకా ఇదైతే నేను దేవుడి మందిరంలోనే పెట్టుకుంటున్నాను. సో ఇది పూజ చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది, డబ్బు పరంగా హెల్త్ పరంగా చాలా మంచిదంట. సో మొత్తానికైతే అనుకున్నది అనుకున్న నెరవేరింది నాకైతే. సో మీరు కూడా తీసుకోండి, మీకు మంచి జరుగుతుంది. Please subscribe.